ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడి గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని మే నెల ఇరవై రెండో తారీఖున ప్రవేశపెట్టినందుకు ఆయనకు ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, మీకు వందనాలు. దేవాది దేవానికే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన దినమంతా నీ యొక్క కృప లెక్కలను చాటున మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి అయ్యా బలపరిచే విధానం బట్టి మీకు వందనాలు తండ్రి. ఏదైనా మందు నీ యొక్క కృపా వాగ్దానం మాకు దయచేసి మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనండి అనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ద్విమనస్కులారా అంటే రెండు మనసులు కలిగిన వారుగా ఇక్కడ దే అక్కడ మాట్లాడుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. రెండు మనసులు మనం ఏమాత్రం కలిగి ఉండకూడదని ద్విమనస్కులారా మీ హృదయమును పరిశుద్ధపరచుకోండి అంటున్నారు. మన యొక్క హృదయాన్ని మనం ఏ విధంగా ఉంచుకోవాలంటే పరిశుద్ధపరచుకోవాలనేసి మీ యొక్క హృదయమును పరిశుద్ధపరచుకోండి, మీ మనసును శుద్ధి చేసుకోండి అనేసి ఇక్కడ యాకోబు రాసిన పత్రికలో దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. మనం దేవుని యొద్దకు వెళ్ళాలి, అప్పుడు దేవుడు మన యొద్దకు వస్తాడు. మనము పరిశుద్ధపరచుకోవాలి మన యొక్క హృదయాన్ని, అప్పుడు దేవుడు మన యొక్క హృదయంలో నివాసం చేస్తారనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ద్వి మనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకోనండి అనేసి దేవుని యొక్క లేఖనం ఈ ఉదయకాల సమయంలో మన అందరితో మాట్లాడుతున్నారు. మన హృదయాన్ని ఏ విధంగా ఉంచుకుంటున్నాం, మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటున్నామా, పరిశుద్ధపరచుకుంటున్నామా? ఎప్పటికప్పుడు మన హృదయంలో ఎటువంటి కలంకం లేకుండా, ఎటువంటి దురాలోచనలు మనలోనికి రానివ్వకుండా, దుష్టత్వం మనలోనికి రాకుండా మనం ఎప్పటికప్పుడు పరిశుద్ధపరచుకునేవారుగా, అసూయ, ద్వేషము, కలహములు ఇవేవి మన హృదయంలో పెట్టుకోకుండా వాటన్నిటిని తీసుకువేసుకునేవారుగా, పరిశుద్ధపరచుకునే వారిగా మనం ఉండాలంట. కాబట్టి అట్టి హృదయము మనం అందరము కలిగి ఉండాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ప్రభులకు ప్రభు, అయ్యా రాజులకు రాజా అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. వివిధ కాల సమయంలో ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ద్వి మనస్కులారా మీ హృదయంలో పరిశుద్ధపరచుకోండి అని సెలవిచ్చావు తండ్రి. మా యొక్క హృదయము మేము పరిశీలన చేసుకోవడానికి, పరిశుద్ధపరచుకోవడానికి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని ఈ సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకునే నామ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్.